ఎన్నికలకు తక్కువ సమయం ఉండడంతో అన్ని పార్టీల నేతలు ప్రచారాన్ని ముమ్మరం చేశారు. కూటమి మేనిఫెస్టో, తెలుగుదేశం సూపర్ సిక్స్ పథకాలను అభ్యర్థులు ప్రజల్లోకి విస్తృతంగా తీసుకువెళ్తున్నారు. కూటమి అభ్యర్థుల ప్రచారానికి ప్రజల నుంచి మంచి స్పందన లభిస్తోంది. కూటమికే తమ మద్దతు అని ఓటర్లు బాహాటంగా చెబుతున్నారు.
శ్రీకాకుళం కూటమి అభ్యర్థి గొండు శంకర్ నిర్వహిస్తున్న ఇంటింటి ప్రచారానికి ప్రజల నుంచి అనూహ్య స్పందన లభించింది. ప్రజలు హారతులిచ్చి ఆయనకు స్వాగతం పలికారు. ఆయనకు మద్దతుగా సర్పంచుల సంఘం ప్రతినిధులు ఇంటింటి ప్రచారంలో పాల్గొన్నారు. తెలుగుదేశం సూపర్ సిక్స్ పథకాలు, కూటమి మేనిఫెస్టోను ప్రజలకు వివరించి కరపత్రాలు పంపిణీ చేశారు. మన్యం జిల్లా సాలూరు కూటమి అభ్యర్థి గుమ్మడి సంధ్యారాణి వర్షంలో సైతం ప్రచారాన్ని ఆపలేదు. పాచిపెంట మండలం మంచాడ వలసలో నిర్వహించిన ర్యాలీలో గ్రామస్తులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు. వర్షంలో గొడుగులు వేసుకుని సంధ్యారాణి ప్రసంగాన్ని విన్నారు. పశ్చిమ గోదావరి జిల్లా తణుకు నియోజకవర్గ కూటమి అభ్యర్థి ఆరిమిల్లి రాధాకృష్ణ ఇరగవరం మండలంలో ప్రచారం నిర్వహించారు. బైక్ ర్యాలీతో గ్రామస్తులు ఆయనకు స్వాగతం పలికారు. తర్వాత ఆరిమిల్లి రాధాకృష్ణ ఇంటింటి ప్రచారం చేశారు. కరపత్రాలు పంచుతూ సైకిల్ గుర్తుపై ఓటు వేసి తనను గెలిపించాలని విజ్ఞప్తి చేశారు. ఎన్టీఆర్ జిల్లా మైలవరం కూటమి అభ్యర్థి వసంత కృష్ణప్రసాద్ నియోజకవర్గంలోని వెదురుబీడెం గ్రామంలో ప్రచారం చేశారు. మహిళలు ఆయనపై పూలు చల్లి హారతి ఇచ్చి స్వాగతం పలికారు. వసంత కృష్ణప్రసాద్ ఆ గ్రామంలో రోడ్ షో నిర్వహించారు. తర్వాత ప్రజలతో మమేకమై సమస్యలు తెలుసుకుని పరిష్కరిస్తామని హామీ ఇచ్చారు. పల్నాడు జిల్లా సత్తెనపల్లి నియోజకవర్గం అనుపాలెంలో కూటమి అభ్యర్థి కన్నా లక్ష్మీనారాయణ ప్రచారం నిర్వహించారు. గ్రామస్తులు పెద్ద సంఖ్యలో పాల్గొని స్థానికంగా ఉన్న సమస్యలను ఆయనకు వివరించారు. తర్వాత గ్రామంలో కన్నా లక్ష్మీనారాయణ రోడ్ షో నిర్వహించారు. బాపట్ల జిల్లా చినగంజాం మండలంలో పర్చూరు నియోజకవర్గ కూటమి అభ్యర్థి ఏలూరి సాంబశివరావు ప్రచారం చేశారు. గ్రామస్తులు రోడ్డుపై పూలు చల్లి బాణాసంచా కాల్చి ఆయనకు స్వాగతం పలికారు. గ్రామంలో పర్యటించినంతసేపు ఏలూరి సాంబశివరావు వెంటే తిరిగి కూటమి మేనిఫెస్టోను, తెలుగుదేశం సూపర్ సిక్స్ పథకాలను ప్రజల్లోకి తీసుకెళ్లారు. రేపల్లె కూటమి అభ్యర్థి అనగాని సత్యప్రసాద్ తరపున సినీ నటుడు నారా రోహిత్, హాస్య నటుడు రఘు ప్రచారం చేశారు. చెరుకుపల్లి మండలం బలుసుపాలెంలో స్థానికులతో సమావేశం నిర్వహించారు. కూటమి ప్రభుత్వంతోనే రాష్ట్రాభివృద్ధి సాధ్యమని వారు చెప్పారు.
హ్యాట్రిక్ లీడర్ నువ్వే, రాజకీయ రంగంలో నూతన విధానకర్తవు నువ్వే, రాజకీయ ఇంజనీరు నువ్వే సాంబన్న, నీలాంటి లీడరేడ మాకు కానరా.
అనంతపురం జిల్లా ఉరవకొండ కూటమి అభ్యర్థి పయ్యావుల కేశవ్ కురుబ కులానికి చెందిన వారితో ఆత్మీయ సమావేశం నిర్వహించారు. తెలుగుదేశం ప్రభుత్వంలో కురబలకు రాజకీయంగా పెద్దపీట వేశారని కేశవ్ తెలిపారు. నియోజకవర్గంలో తాను ఎప్పుడూ అండగా ఉంటానని కేశవ్ హామీ ఇచ్చారు. సైకిల్ గుర్తుకు ఓటు వేసి తనను అఖండ మెజారిటీతో గెలిపించాలని వారికి విజ్ఞప్తి చేశారు. మరోవైపు పయ్యావుల కేశవ్ను గెలిపించాలంటూ స్థానిక ముస్లిం నాయకులు ఉరవకొండలో ప్రచారం చేశారు. కార్యక్రమంలో మైనారిటీ సోదరులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు. తెలుగుదేశం సూపర్ సిక్స్ పథకాలను ప్రజలకు వివరించారు. రాయదుర్గం కూటమి అభ్యర్థి కాలువ శ్రీనివాసులు నియోజకవర్గంలోని డి హీరేహాల్ గ్రామంలో ప్రచారం చేశారు. గ్రామస్తులు ఆయనకు హారతులిచ్చి స్వాగతం పలికారు. కరపత్రాలు పంచుతూ ఇంటింటికి తిరిగి తెలుగుదేశం సూపర్ సిక్స్ పథకాలను వివరించారు. అనంతపురం జిల్లా సింగనమల కూటమి అభ్యర్థి బండారు శ్రావణిశ్రీ తరపున ఆమె సోదరి కిన్నెర నార్పల మండలంలో ప్రచారం చేశారు. తెలుగుదేశం సూపర్ సిక్స్ పథకాలను మహిళలకు వివరిస్తూ సైకిల్ గుర్తుపై ఓటు వేయాలని కోరారు. ఇంటింటికి తిరిగి కరపత్రాలు పంపిణీ చేశారు. వైఎస్సార్ జిల్లా కమలాపురం నియోజకవర్గం గంగవరం సర్పంచ్, వార్డు సభ్యులతో కలిసి రెండు వందల కుటుంబాలు వైకాపాను వీడి తెలుగుదేశం తీర్థం పుచ్చుకున్నాయి. కూటమి అభ్యర్థి పుత్తా చైతన్యరెడ్డి, పుత్తా నరసింహారెడ్డి ఆధ్వర్యంలో వీరు పార్టీలో చేరారు.